ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా మీరు బఠానీలతో పులావ్ని చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. అండ్ పిల్లలు కూడా బాక్స్లన్నీ కూడా ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది. సో నేను ఇక్కడ ముందుగా బఠానీ పులావ్ కోసం ఒకరోజు ముందే నానబెట్టుకున్నాను నైట్ అంతా కూడా బఠానీలను ఒక కప్పు వరకు. తర్వాత నార్మల్ సన్నం బియ్యాన్ని వండుకునే అరగంట ముందు నానబెట్టుకోవాలి. బియ్యం నానితే అన్నం అనేది మంచిగా వస్తుంది. కొంచెం పుదీనా, ఒక క్యారెట్, అల్లం వెల్లుల్లి, తర్వాత ఒక ఆనియన్, పచ్చిమిర్చి, తర్వాత బిర్యానీ మసాలాలు అన్నీ కూడా తీసుకోవాలి. మసాలాలు ఏవి అవైలబుల్ ఉంటే అవి తీసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బిర్యానీ ఆకు, స్టార్ అనాస్, షాజీరా, ఇలైచీలు, లవంగాలు, మన దగ్గర ఉన్న మసాలాలన్నీ కూడా వేసుకోవాలి. తర్వాత క్యారెట్ వేస్తున్నాను. ఇందులోకి బఠానీలను వేసుకోవాలి. సో ఈ బఠానీలు, క్యారెట్ అన్నీ కూడా మంచిగా ఈ విధంగా కలుపుకొని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని నానబెట్టుకున్న రైస్ని స్ట్రెయిన్ ఆఫ్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక గ్లాసుడు బియ్యానికి ఒకటిన్నర గ్లాసుడు వరకు వాటర్ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కారం పొడి ఇవన్నీ కూడా వేసుకొని బియ్యానికి కొలతగా వాటర్ని పోసుకోవాలి. సో ఒక గ్లాస్కి ఒకటిన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూతను పెట్టుకొని మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. అడగంటకుండా చెక్ చేసుకొని మళ్ళీ ఇలా కలిపేసుకొని మూతను పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. అంతేనండి, టేస్టీ టేస్టీగా రుచికరంగా చాలా బాగుంటుంది. పిల్లలు తప్పకుండా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి.